చాలా మంది గలీజ్ కామెంట్.
మ్యారేజ్ అనేది మీ పర్సనల్. ప్రొఫెషన్ సింగర్ గదా! దానికి దీనికి అసలు సంబంధం లేదు.
అట్లా ఎవరు ఆలోచించరు. ఏమైనా కామెంట్లు పెట్టడమే వాళ్ళకు గానీ, ఎంత కష్టాలు పడుతురు, వీళ్ళు ఎట్లా పాడుతురు, ప్రతిది పాట పాడితేనే తప్పు చేసినట్టు కాదు కదా.
కాదు.
కానీ సమాజం తెలియదు అట్లా.
ఓకే.
ఎన్నో అత్యాచారాలు అలాంటివి జరుగుతుంటే పట్టించుకోడు ఎవ్వడు. కానీ కామెంట్లు అయితే ప్రతిదీ దాన్ని భూతద్దం పెట్టి చూసినట్టే చూస్తారు.
ఓకే.
అలాంటివి చూసే వాళ్ళు చాలా పెట్టిర్రు నాకు.
మీకు బాగా అంటే ఆ కమెంట్స్ వచ్చినాయి గదా! అందులో మీకు బాగా ఎమోషనల్ అయ్యి అంటే ఈ కమెంట్ నేను తీసుకోలేకపోయాను. బాగా బాధ అనిపించిన కమెంట్ ఏదైనా ఉందా?
సూసైడ్ చేసుకునే రోజు దాకా వచ్చింది.
ఓకే.
అక్కడికి వెళ్ళి పిల్లల గురించి ఆలోచన చేసి సాంగ్ తీసేయన్న అని చెప్పి వేణన్నకు కూడా ఫోన్ చేసిన.
హ్మ్.
సాంగ్ తీసేయండి, ఇప్పుడు నేను అది తెలియక నేను పాడినంటే తెలియక పాడింది అంటలేరు వీళ్ళు, తెలిసే పాడింది అన్నట్టు అయిపోయింది. కానీ నాకు తెలియదు ఆ సాంగ్.
ఇప్పుడు నార్మల్‌గా సింగర్ అన్నప్పుడు మనకి అవకాశం రావడమే చాలా తక్కువ. అందులో వచ్చిన అవకాశాన్ని మనం యూజ్ చేసుకోవడం చాలా అవసరం. అది ఏంటి? ఎలా ఉంది? ఏంటి? అనేది అసలు అది మీ లైఫ్ కాదు గదా! ఒకరు రాసారు. దాన్ని మీరు పాడారు. రాసిన వాళ్ళని ఎందుకు తిట్టలేదు? దాన్ని రిలీజ్ చేసిన వాళ్ళని తిట్టలేదు. ఎందుకు వాయిస్‌ని మాత్రమే తిట్టారు?
ఇంక అట్లా ఉంటది. ఇంక సమాజంకి ఏం తెలియదు, పిచ్చి సమాజం తెలియదు కదా వాళ్ళకి.
ఓకే. ఆ టైం అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు గూడా మిమ్మల్ని కొంతమంది బాధ పెట్టారని మీరు చెప్పడం జరిగింది గదా!
చాలా గొడవలు అయినాయి ఆ సాంగ్ వల్ల. గొడవలు కానీ, వ్యతిరేకించడం కానీ, ఏమన్నా వాడితే ఆ సాంగ్ను చూసి నవ్వడం కానీ, అలాంటి వాళ్ళకు కూడా చెప్పిన, తమ్ముడు అలాంటి మీకు అక్కుంది చెల్లుంది ఇంట్లో, అలాంటి నవ్వకండి.
ఓకే.
ప్రతి ఆడపిల్ల ఎదుర్కోవాల్సిన ప్రాబ్లమ్స్ చాలా ఎదుర్కొన్నాను నేను. ఏడుపు, మీరు ఇలాంటివి చేయకండి, కావాల్సుకొని నేను పాడలేదు, అంత నవ్వవలసిన అవసరం కూడా ఏం లేదు మీకల్లా. సినిమాలో ఎన్నో సాంగ్స్ వస్తున్నాయి, దానికి నవ్వండి.
అవును.
బాజార్లో అత్యాచారాలు చేస్తున్నారు అమ్మాయిలతో, వాళ్ళకి సపోర్ట్ చేయండి, ఎందుకు చేస్తున్నారని నన్ను ఎందుకు కిందంగా కామెంట్స్ పెడుతున్నారని కూడా అడిగిన.
హ్మ్. హ్మ్.
ఫేస్ టు ఫేస్ టు చాలా మంది ముఖాలు పట్టుకొని కూడా అడిగిన నేను, నాకు అలాంటివి పెట్టకండి అనేసి. నా సాంగ్ ఇప్పుడు అంతా మర్చిపోయారు. రంగే సాంగ్ వచ్చినాక మంచి అవకాశం వచ్చింది, మంచిగా అందరు చూసుకోవడం, చాలా మంది మెచ్చుకోవడం.
ఓకే.
అందెశ్రీ కూడా అన్నాడు, ఆ సారు కలిసిండు మొన్న అక్కడ, అట్లా బాధపడొద్దు, ఏం కాదు, మంచి సాంగ్, అట్లా ఎందుకు అనుకుంటున్నావు అనేసి సారు కూడా చెప్పిండు నాకు.
హ్మ్. ఓకే. ఎప్పుడైనా లైఫ్‌లో ఒక ఫేజ్ వస్తదంటారు గదా! అంటే అదొచ్చినప్పుడు మనం ఏం జేయలేం. ఎదురు నిల్చొని ముందుకు పోవాల్సిందే అంటారు గదా! అంతే.
అట్లా చాలా బ్యాడ్ కామెంట్లు అట్లా పట్టించుకుంటే ఇక వెళ్ళలేమనేసి పట్టించుకో వదిలేసిన ఇక అన్ని.
ఓకే. ప్రొఫెషనల్‌గా కాకుండా పర్సనల్ లైఫ్‌లో కూడా మీరు చాలా కష్టాలు పడినారు అని చెప్పారు గదా! ఏమైంది? అంటే ఫైనాన్షియల్‌గానా?
ఇక నాకు మ్యారేజ్, చిన్న పిల్లలు, తినడానికి ఇబ్బంది, మా ఆయన ఒక్కడు చేయడం, నేను పిల్లలు వేసుకొని కూడా స్కూల్లో ఊడవడానికి ప్రతి పని చేసుకుంటూ వచ్చిన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటికి కూడా బట్టల షాప్లో చేసుకుంటూ వస్తూనే ఉన్నా. నా ఫలితం ఎక్కడన్నా దక్కుతుందేమో నా పిల్లల గురించి ఇంకా.
అవును.
కానీ కష్టపడుతున్నా, చాలా కష్టాలు పడుకుంటూనే వచ్చిన. నాకు ఎవ్వరు సపోర్ట్ కూడా లేదు.
హ్మ్.
నా భర్త, నా పిల్లలు, వాళ్ళ సపోర్ట్ తప్ప నాకు ఎవ్వరు సపోర్ట్ చేసింది లేదు. ఒక్క రూపాయి ఇచ్చి కూడా ముంగడికి నడిపించిన వాళ్ళు ఎవ్వరు లేరు.
ఓకే.
అందరు తిట్టిన వాళ్ళే, మాటలు అనడం తప్ప వాళ్ళకి.
ఎప్పుడైనా అంటే ఎవరైనా ఇలాంటి మాటలు మీకు ముగ్గురు ఆడపిల్లలన్నారు కదా మీరు. తిండికి లేకపోయినా సరే ముగ్గురు ఆడపిల్లలున్నారు అని చెప్పి కొంతమంది ఊర్లలో సూటిపోటి మాటలతోని పొడుస్తూ ఉంటారు గదా! మనకు తెలుసు వాళ్ళెవరనేది. మనం వినేలానే అంటూ ఉంటారు. అలాంటి మాటలేమన్నా వచ్చినాయా?
అన్నీ ఎదుర్కొన్నా.
హ్మ్.
చాలా తిట్టడము, అమ్మో ఈమె అనేది ఎన్నో అన్నారు చాలా నా వెనకాల. ఇప్పుడు అందరూ సరే అబ్బా మీనా నా ఒక స్థాయికి ఎదుగుతుంది.
మా మీననే మాకు తెలుసు. మా అక్కనే, మా చెల్లెనే, మా వదిన్నే అని చెప్తారు గదా ఇప్పుడు?
ఇప్పుడు చెప్తారు, అమ్మ మీననా ఇంత తెలివి ఉందా మీనకి, మాకు తెలియదు.
హ్మ్.
చాలా మంది వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. ఎవరిని కానీ వ్యతిరేకించడం వాళ్ళు ఏంటంటే ఈరోజు డబ్బు ఉంది అది ఉందని ఎవరు ఏ టైంలో ఎక్కడ ఎదుగుతారో ఎవరికి తెలియదు కాబట్టి ఎవరిని వ్యతిరేకపరచొద్దు, అలాంటివి తీసేయద్దు. చిన్న చిన్నగా కూడా చాలా మంది ఇన్సల్ట్గా గురైనా మేడం నేను.
హ్మ్.
చాలా కష్టాలు పడుకుంటూ వచ్చి ఇప్పుడు పోతే వాళ్ళు కరియడం, మంచిగా మాట్లాడడం అందరు.
ఓకే. మీ పిల్లలకి గూడా పాటలు ఇంట్రెస్ట్ గదా?
పిల్లలకు కూడా నేర్పిస్తా.
ఓకే.
పిల్లలకి చిన్న పాప బాగా పాడుతుంది,
పెద్దామెనా? ఇద్దరు చిన్న పిల్లలా? చిన్న పాప. ఏం చదువుతున్నారు?
4th చదువుతుంది. పెద్ద ఆమె 9th, 7th, 4th.
Fourth. హాస్టలేనా?
Hostel.
Okay. ఫైనాన్షియల్‌గా ఇప్పుడు మీరు లోగా ఉన్నాను అని చెప్పారు గదా! ఇంతకుముందు బట్టల షాప్‌లో వర్క్ చేసేవాళ్ళు. మీ హస్బెండ్ ఏమో షోరూమ్‌లో చేసేవారు కదా! మరి ముగ్గురికి హాస్టలు, ఇల్లు రెంట్ సొంత ఇల్లేనా?
కాదు మేడం, ఊర్లో సొంత ఇల్లు ఉంది, ఇక్కడనేమో రెంట్కే.
ఓకే. రెంటు, పిల్లల స్కూల్ ఫీజులు, హాస్టల్ ఫీజులు మరి ఇవన్నీ సరిపోతాయా?
ఇక అడ్జస్ట్ చేసుకుంటాం.
ఓకే.
అక్కడ ఇక పిల్లలు సరిపోకనే చాలా ఇబ్బంది అవుతుంది. ఏం చేస్తాం తప్పదనేసి అన్నీ పెట్టుకోవడం. అమ్మోళ్ళు పెట్టిన సొమ్ములు ఉండే అప్పుడు, ఇక వాళ్ళు అది కొంచెం అది కొంచెం పెట్టుకొని.
అప్పులున్నాయా?
ఇంక అప్పులు సొమ్ముల మీదనే ఉన్నాయి మేడం. గోల్డ్ పెట్టిన, ఇక అవి ఆ గోల్డ్ తెచ్చుకోవాలి దాంట్లో పైన, ఇక ఇట్లా సాగించుకుంటున్నా ఇక.
ఓకే. ఇప్పుడు జాబ్ గూడా మానేసారు గదా! 1 మంత్ అయిందా జాబ్ మానేసి? ఎందుకు? అంటే జాబ్ మానేస్తున్నప్పుడు భయమేయలేదా? అమ్మో! ఉన్న జాబ్ గూడా చేతిలో పని గూడా పోతుంది, వదులుకుంటున్నాను అని.
అనుకున్నా. చాలా కష్టాలు, అబ్బో ఈ పని వదులుకుంటే ఎట్లా అనుకున్నా. అయితే ప్రోగ్రామ్ చేయడం జరిగింది అక్కడ. నిన్న మన సీఎం ప్రోగ్రాంలు ప్రజాపాలన అంతడుపుల నాగరాజన్న తీసుకెళ్ళిండు.
అవును. హ్మ్. ఓకే.
అన్న తీసుకెళ్తే నెల రోజులు అన్నతో చేసిన.
ఓకే.
ఇంకా వచ్చిన ఇప్పుడు ఖాళీ టైంలో మళ్ళీ డ్యూటీ వెతుక్కున్నా.
జిల్లాలన్నీ తిరిగిర్రు.
జిల్లాలోనే తిరిగిన 26 రోజులు.
<chuckles> ఎన్ని రోజులు మొత్తం? 26 రోజులలో మొత్తం అన్ని జిల్లాలు తిరిగిండ్రు. మీరు ప్రతి జిల్లా తిరిగిండ్రు కాబట్టి ఏదన్నా ప్రాబ్లమ్స్ నోటీస్ చేస్తారా వెళ్ళినప్పుడు? అరే ఈ జిల్లాలో నిజంగా ఈ ప్రాబ్లం ఉంది అంటే ఒక మనిషిగా మనము వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం కూడా నోటీస్ చేసుకుంటాం కదా, అలా ఏమైనా నోటీస్ చేశారా?
ఏం లేదు మేడం, పోయిన దగ్గర అయితే అన్ని మంచిగా జరిగినాయి.
అన్ని మంచిగా
అన్ని మంచిగా పెట్టడం, ఫుడ్, బెడ్ అన్ని బాగున్నాయి, మంచిగా అనిపించింది. ఎంజాయ్.
ఊర్లలో ప్రాబ్లమ్స్ ని మీరు అబ్జర్వ్ చేశారా అంటున్నా.
ఇక ఊర్లలోకి వెళ్ళేంత లేదు కదా మేడం, బయట మనం బయట
నార్మల్ గా జిల్లాలలోకి వెళ్ళడము, స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసుకోవడము. ఏం ప్రోగ్రామ్ మీరు పాడారా ప్రోగ్రామ్ లో?
ఇక పాడడం అంటే అప్పుడప్పుడు మధ్యలో రైతుల సాంగ్స్లు ఇలాంటివి, బోనాల పాత్రలు అలాంటివి ఉండే మేడం.
ఓకే.
చేసినాం.
ఓకే. అలా వెళ్తే రోజుకి ఎంత పే చేస్తారు మీకు?
అన్న ఇంకా 2000 అట్లా ఇస్తాని తీసుకెళ్ళి.
ఓకే.
1500, 2000.
జాబ్ మానేసినందుకు ఈ నెల అలా కవర్ అయింది.
అది కవర్ అయింది.
ఓకే. రైతుల పాటలు మీరు పాడే ఉంటారు కాబట్టి ఏదన్నా సాంగ్ మా రైతులందరి కోసం.
రతనాల రాసోలే రాజోలే తిరిగిన రైతన్న బూజు పట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఉయ్యాల, కడుపులో ఆకలి కన్నీటి ఊటలై కూడులేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు జాపిండో ఉయ్యాల, మెరుపు నాట్యానికి ఉరుము పాటకు దడిసి ఊరి కూరికి సేనుగోసి ముత్యాల గింజల్ని కళ్ళతో ముద్దాడి కళ్ళంలో రాసి పోసి సావుకారి బాకీ సంచులల్లో నింపి, సావుకారి బాకీ సంచులల్లో నింపి మిగిలిన తన ఒడ్లు బండ్లు ఇంటికి పంపి, ముసురు రాలుతుంటే పసల పాక కింద గంతులెంచక బుక్కినోడే ఉయ్యాల, కమ్మని కలలు గన్నోడే ఆయల్లా.
Okay. Normal.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.